వార్తలకు పునఃస్వాగతం. గంజాయి, మద్యం అక్రమ రవాణాకు కొత్త కొత్త మార్గాలను వెతుకుతున్నారు. నిన్న మొన్నటిదాకా ప్రైవేటు వాహనాల్లో గంజాయి, మద్యం తరలించిన అక్రమార్కులు తాజాగా రైళ్లలో రవాణా చేస్తున్నారు. వికారాబాద్ జిల్లా మీదుగా ఇతర రాష్ట్రాల వరకు రవాణా అవుతోందన్న సమాచారం వరకు ఎక్సైజ్ పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టి రైళ్లలో తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో భువనేశ్వర్ నుంచి ముంబై వెళ్లే కోనార్క్ ఎక్స్ప్రెస్లో 12 కిలోల గంజాయిని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. అంతేకాకుండా వాస్కోడిగామా రైల్లో గోవా నుంచి తీసుకొస్తున్న 95 మద్యం బాటిళ్లను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వికారాబాద్ జిల్లా excise assistant superintendent Srinivas Reddy మాట్లాడుతూ, గత వారం రోజుల్లో 45 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. ఇక వీటి విలువ దాదాపు 10 లక్షల రూపాయల దాకా ఉంటుందన్నారు. అంతేకాకుండా సుమారు 2 లక్షల రూపాయలు విలువ చేసే మద్యాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. నూతన సంవత్సరం కావడంతో గంజాయి, డ్రగ్స్, మద్యం అక్రమ రవాణా పెరిగిందని, అందుకే ప్రత్యేక నిఘా వేసినట్లు చెప్పారు.
మాకు తాండూరు రైల్వే ప్లాట్ఫామ్ దగ్గర ఒక అనుమానాస్పదంగా ఒక బ్యాగు దొరికింది. ఆ బ్యాగ్ను ఓపెన్ చేసి చూడగా దాంట్లో మొత్తము 6 ప్యాకెట్లు, అంటే 12 కిలోల ఎండు గంజాయి, మంచి క్వాలిటీ శీలావతి గంజాయి దొరికింది. ఈ వికారాబాద్ స్టేషన్లో తనిఖీ నిర్వహించగా అక్కడ మాకు మొత్తము 95 నాన్ డ్యూటీ పెయిడ్, అంటే గోవా లిక్కర్ దొరికింది, 95 బాటిళ్ళు. దాని వర్త్ కూడా 1 ల్యాక్ అఫీషియల్గా ఉంటుంది, అన్అఫీషియల్గా 2 ల్యాక్స్ వర్త్ ఉంటుంది.